ఒక ముఖ్యమైన రోజు. మన కొలీగ్ శ్రీ సత్యప్రసాద్ గారు పదవి విరమణ పొందుతున్నారు. అదేవిధంగా ఈ యొక్క మీటింగ్కి వచ్చేసినటువంటి కృష్ణ బాబాచార్ గారు, అదేవిధంగా సన్మాన గ్రహీత సత్యప్రసాద్ సార్, వారి సతీమణి గారు, అదేవిధంగా వారి అమ్మగారు, అందరూ కూడా శుభ సాయంత్రం. అయితే సత్యప్రసాద్ గారితో నాతో సాన్నిహిత్యం ఎప్పుడంటే, నేను కూడా హెచ్ఓడిలో పనిచేశాను. అంతకుముందు 2007 నుంచి 2009 వరకు హెచ్ఓడిలో పనిచేశాను. అప్పుడు సత్యప్రసాద్ సారు మేమిద్దరం కూడా అర్బన్ బ్యాంక్ సెక్షన్లో పనిచేశాము. అప్పటి నుంచి కూడా నాకు మంచి మిత్రుడు లాంటి వారు, మంచి వెల్ విషరు. అప్పుడు సారు ఎస్ఐగా ఉండే, నేను జేఏగా ఇద్దరం కూడా కలిసి పనిచేశాము. అయితే సారు గురించి చెప్పాలంటే ఎప్పుడు కూడా సెక్షన్ అర్బన్ బ్యాంక్స్ అంటే సత్యప్రసాద్ గారు, సత్యప్రసాద్ అంటే అర్బన్ బ్యాంక్స్ అనే విధంగా 2007 నుంచి కూడా అర్బన్ బ్యాంక్ సెక్షన్ లో ఒక నిష్ణాతులుగా పనిచేశారు. అయితే వారు ఏ పని ఎంత చేసినా కానీ నాకు కాదు, లేకుంటే నేను చేయగలను, తర్వాత చేస్తాను అని ఎప్పుడూ చెప్పలేదు. నేను చూసినట్లయితే వారి యొక్క ఉద్యోగ ధర్మాన్ని చాలా సంపూర్ణంగా వారు నిర్వహించారు. కాబట్టి వారికి నా తరఫున, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల తరఫున సార్ గారికి హృదయపూర్వక శుభాభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా వారి యొక్క శేష జీవితం మంచి సంపూర్ణ ఆరోగ్యం ఇవ్వాలని ఆ భగవంతుని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.